బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్ల వ్యవస్థలో మార్పులు రాబోతున్నాయి. వాలంటీర్ల వ్యవస్థలో మార్పులకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. పేర్లు మార్చాలి అని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇప్పుడు వాలంటీర్గా పిలుస్తున్నారు, గ్రామ వాలంటీర్, వార్డు వాలంటీర్గా పిలుస్తున్నారు. ఇప్పుడు గ్రామ సేవక్గా, వార్డు సేవక్గా మార్చే అవకాశం కనిపిస్తోంది. ఒక్కో వాలంటీర్కు యాభై ఏళ్ల నుంచి వంద ఏళ్లకు పెంచే అవకాశం ఉంది. వాలంటీర్కు మూడేళ్ల కాల పరిమితిని విధించే అవకాశం, శిక్షణ ఇచ్చి ఉద్యోగాలకు ప్రిపేర్ చేసే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తోంది. సచివాలయం పరిధిలో ఉన్న వాలంటీర్లను పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారు. డబ్బుల పంపిణీతో సంబంధం లేకుండా ఇతర సేవల్లో వాలంటీర్లను వాడుకోవాలి అని ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు డబ్బుల పంపిణీకి వాలంటీర్లను మాత్రమే ఉపయోగించుకునేవారు. ఇప్పుడు డబ్బుల పంపిణీతో సంబంధం లేకుండా ఇతర సేవల్లో వాలంటీర్లను ఉపయోగించుకునే ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, వాలంటీర్ల వ్యవస్థలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? వాలంటీర్లకు ఇచ్చే విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి? వాళ్ళకి అప్పగించే విధుల్లో కూడా ఏదైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా?
ప్రభుత్వం చేయడానికి కసరత్తు అయితే చేస్తుంది. ఆ ఎన్నికల ముందు chandrababu నాయుడు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు, వాలంటీర్ని తీయము, కొనసాగిస్తాము, ఐదు వేల నుంచి పదివేలు కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి దానికి అనుగుణంగా వాలంటీర్ని ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే గత ఐదేళ్ల కాలంగా ఉపయోగించినట్టు కాకుండా కొత్త విధానంలో వాలంటీర్ని ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వాటి పేర్లు కూడా మార్చాలని ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్ అంటే పట్టణాల్లో వార్డు వాలంటీర్లు, గ్రామ పరిధిలో గ్రామాల్లో వా గ్రామ వాలంటీర్లు ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళ పేర్లు గ్రామ సేవకు, వార్డు సేవకుగా మార్చి వాళ్ళ విధులను కూడా వేరే విధంగా వాడుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటి వరకు అంటే ఐదేళ్ల కాలంలో వైసీపీ వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. దాదాపు పద్నాలుగు రకాల సేవల్ని సచివాలయం అందుబాటులో తీసుకొచ్చని చెప్పారు. దీనివల్ల పంచాయతీ వ్యవస్థ, పంచాయతీరాజ్ వ్యవస్థ మొత్తం కూడా భ్రష్టు పట్టిపోయిందనేది ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇదే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పంచాయతీ వ్యవస్థ ద్వారా, సర్పంచ్ వ్యవస్థకు వచ్చే వ్యవస్థ ద్వారా పంచాయతీకి వచ్చే నిధులన్నిటి కూడా దారి మళ్లించి వేరే పథకాలకి ఉపయోగించుకున్నారనేది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ. కాబట్టి పంచాయతీ వ్యవస్థ నిలబడాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే పంచాయతీ వ్యవస్థ ఖచ్చితంగా నిలబడాలనేది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానిలో భాగంగానే గ్రామాలు ఉండేటువంటి వా వాలంటీర్లందరూ కూడా పంచాయతీ కిందకి తీసుకొచ్చి వాళ్ళ విధులు అంటే ఆ ఎన్నికల సంఘం ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంలో ఆ డబ్బుల పంపిణీకి సంబంధించిన విధులని విధులకి దూరంగా గ్రా వాలంటీర్లు ఉంచాలని కేంద్ర ఎన్నికల సంఘం డై డైరెక్షన్ ఆల్రెడీ ఇచ్చింది. కాబట్టి దానిలో భాగంగానే వా డబ్బుల పంపిణీకి సంబంధించి ముఖ్యంగా పథకాలు పథకాలతో పాటు డైరెక్ట్ బెనిఫిషియరీ అనేది సంబంధించిన డబ్బుల పంపిణీకి సంబంధించిన అంశంలో వాలంటీర్లు దూరంగా పెట్టి ఇతర సేవలకి వాళ్ళని ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానిలో భాగంగానే ఇప్పటివరకు ఒక క్లస్టర్కి యాభై మంది ఒక యాభై కుటుంబాలని ఉంచే విధంగా ఒక వాలంటీర్ని కేటాయించారు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు ఆ క్లస్టర్ సంఖ్య వంద వరకు వంద వరకు పెంచి వంద మందికి ఒక వాలంటీర్ని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనిపైన ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది, ఇంకా కసరత్తు చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల పైగా వాలంటీర్లు ఉన్నారు. దా దాంట్లో లక్ష పైగా మంది రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎన్నికల ముందు రాజీనామాలు చేశారు కాబట్టి ఇప్పుడు మూడు లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన ఇంకా కసరత్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంతకుముందు మాట్లాడినట్టే వంద మందికి యాభై నుంచి వంద మందికి పెంచి వాళ్ళు పంచాయతీ పరిధిలో అంటే సచివాలయాలకు సంబంధం లేకుండా సచివాలయ ఉద్యోగులు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తారు. వాలంటీర్లు మాత్రమే పంచాయతీ పరిధిలో పనిచేసే విధంగా పంచాయతీకి సంబంధించినటువంటి విధులు నిర్వర్తించేలాగా వాళ్ళని సిద్ధం చేసే అవకాశం కనబడుతుంది. వాటితో పాటు మూడేళ్ల కాలపరిమితి పెట్టుకుని మూడేళ్లలో వాళ్ళకి నైపుణ్య అంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళ చదువు వివరాల ద్వారా వివరాలు తీసుకుని వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి వాళ్ళని మూడేళ్ల వాలంటరీ కొనసాగించి మూడేళ్ల తర్వాత వాళ్ళని ఏదైనా ఉద్యోగం స్వయం స్వయంగా వాళ్ళు ఏదైనా ఉద్యోగం పొందేలాగా శిక్షణ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. దానిలో భాగంగా వాళ్ళకి వాలంటరీ కొనసాగుతూనే శిక్షణ ఉద్యోగానికి సంబంధించిన అంశంలో శిక్షణ ఇస్తూ మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళని ఏదైనా ఉద్యోగానికి ప్రిపేర్ చేసేలాగా దాని ఆ అంశం మీద కూడా ప్రస్తుతం అయితే పరిశీలిస్తుంది.
అంటే ఈసారి నిజానికి విలేజ్ వాలంటీర్ సచివాలయం విలేజ్ వాలంటీర్ డిపార్ట్మెంట్ని కూడా చేర్చారు.
ఇక వారం పది రోజుల్లో దీనిపైన ఒక
బాలవీరాంజనేయ స్వామి దానికి మినిస్టర్గా కూడా ఉన్నారు. అంటే ఒక పూర్తి స్ట్రీమ్ లైన్ చేయాలనే ఆలోచన ముందు నుంచి ఉంది. సో ఇప్పుడు పూర్తి కసరత్తు చేస్తున్నారు అనుకోవచ్చా? శాలరీస్ పెంచే విషయం దగ్గర నుంచి అర్హతలు పెట్టే విషయం వరకు చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అటు వాలంటీర్ల వ్యవస్థతో పాటు ఇటు సచివాలయ వ్యవస్థను కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలని దానిపైన ఇంకా కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే మన పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో సచివాలయ ఉద్యోగులు చాలా క్రియాశీలకంగా పనిచేశారు. మొదటి రోజు దాదాపు తొంభై ఐదు శాతం వరకు పెన్షన్ల పంపిణీ పూర్తి చేసి ముఖ్యమంత్రి చేత ప్రశంసలు కూడా పొందారు. కాబట్టి ఆ వ్యవస్థను ఏ విధంగా వాడుకోవాలి, ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో మెర్జీ చేయడమా లేకపోతే అది సచివాలయ వ్యవస్థను కొనసాగించి వాళ్ళకి ప్రత్యేక విధులు కల్పించడం, వాళ్ళకి ప్రత్యేక ప్రత్యేక విధులు కల్పించడం ద్వారా ఏదైనా చేయాలని దానిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. సైమల్టేనియస్గా వాలంటీర్స్ వ్యవస్థకు సంబంధించి కూడా పేర్లు మార్చి వాళ్ళను కూడా పంచాయతీ వ్యవస్థ కింద కొనసాగించి క్లస్టర్ వంద మందిని కేటాయించి ప్రభుత్వ పథకాలతో పాటు డబ్బుకు సంబంధం లేక అంటే డబ్బు పంపిణీకి సంబంధం లేకోకుండా ఇతర పనులకైతే వాళ్ళని తీసుకునే అవకాశం కనబడుతుంది. చూడాలి మరి ఇంకా ఎలాంటి నిర్ణయాలు వస్తాయో చూడాలి. వాలంటీర్లు మాత్రం చాలా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలా మంది ఇప్పటికీ కొంత దానిపైన ప్రభుత్వం ఇంకా స్పష్టత ఇవ్వకపోవడంతో తాము ఉంటామా లేకపోతే తొలగిస్తారని ఒక
అంటే డబ్బు పంపిణీకి వాలంటీర్ డబ్బు పంపిణీని వాలంటీర్లకు అప్పగించకపోతే డబ్బు పంపిణీని ఎవరి ద్వారా చేయించే అవకాశం ఉంటుంది?
పెన్షన్ పంపిణీ ఆల్రెడీ సచివాలయ ఉద్యోగులు ఒకటో తారీఖున చేశారు కాబట్టి అలాంటి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ సంబంధించినటువంటి డీబీటీ పథకాలకు సంబంధించినటువంటి అంశంలో సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకునే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళు అథారిటీ ఉంది, వాళ్ళు ఆల్రెడీ పర్మనెంట్ అయిపోయారు, ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయడం ద్వారా ప్రభుత్వమే వాళ్ళకి నేరుగా లబ్ధిదారులకి పంపిణీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇక్కడ వాలంటీర్లు ఎక్కడ కూడా ప్రభుత్వంతో సంబంధం లేదు, కేవలం వాళ్ళు సేవకులుగా మాత్రమే అని గత ప్రభుత్వం చెప్పింది. ఒక ఒకనొక సమయంలో వాళ్ళు ఆందోళన బాట పట్టిన సమయంలో కూడా ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఒక మెసేజ్ కూడా పంపారు, మిమ్మల్ని సేవకులుగానే గుర్తించాము, గౌరవిస్తున్నాము అని చెప్పారు. కాబట్టి వాళ్ళు ప్రభుత్వంలో భాగం కాదు, కేవలం వాళ్ళ సేవకులుగానే ఇప్పటికీ పరిగణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగుల ద్వారానే ప్రభుత్వ పథకాలు ఇప్పుడున్నటువంటి అమ్మఒడి కానీ లేకపోతే మన ఉంది పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఒక పది పదిహేను రోజులు దీనిపైన పూర్తి స్థాయిలో ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి దానిపైన ప్రభుత్వం నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది.
అంటే మూడేళ్ల కాల పరిమితి.
రోహిత్.
రైట్ రాజేష్, వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్ల వ్యవస్థలో మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం పేర్లు మార్చాలి అని కూడా ప్రభుత్వం ఆలోచిస్తోంది. గ్రామ సేవక్గా గ్రామ వాలంటీర్ పేరును, వార్డు సేవక్గా వార్డు వాలంటీర్ను మార్చాలి అని అనుకుంటోంది. ఒక్కో వాలంటీర్ ప్రస్తుతం యాభై ఇళ్లకు వాలంటీర్గా ఉన్నారు. ఇప్పుడు వంద ఇళ్లకు పెంచాలి అని ఆలోచిస్తోంది. అంతేకాదు, వాలంటీర్లకు మూడేళ్ల కాల పరిమితి విధించే అవకాశం కనిపిస్తోంది. శిక్షణ ఇచ్చి ఉద్యోగాలకు ప్రిపేర్ చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం వాలంటీర్గా పనిచేస్తున్న వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలకు వాళ్ళు నైపుణ్యాన్ని పెంపొందించుకునే విధంగా వాళ్ళ శిక్షణ ఇవ్వాలి అని ఆలోచిస్తోంది. సచివాలయం పరిధిలో ఉన్న వాలంటీర్లను పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చే ఆలోచన చేస్తోంది. డబ్బుల పంపిణీతో సంబంధం లేకుండా ఇతర సేవల్లో వాలంటీర్లను ఉపయోగించుకోవాలి అని ప్రభుత్వం ఆలోచిస్తోంది.